హాయ్ అండి, ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ముత్యాల గ్రామంలో ఉన్న శివాలయం దగ్గరకు వచ్చాను. చూద్దాం లోపలికి వెళ్ళి. ఎంట్రన్స్ ఇది.
ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లాలోని ముక్త్యాల గ్రామంలో కృష్ణానది ఒడ్డున ఉన్న పురాతన శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఇది పదకొండవ శతాబ్దంలో నిర్మించిన పురాతన ఆలయం.
ఎంట్రన్స్ స్టార్టింగ్లో ధ్వజస్తంభం ఉంటుంది. temple లోపలికి వెళ్ళేటప్పుడు సింహద్వారం దగ్గర ఇలా ఉంటుంది. ఈ విధంగా ధ్వజస్తంభం ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్ కౌంటర్ ఇక్కడ ఉంటుంది. నంది మండపం శివాలయానికి ఎదురంగా ఇలా ఉంటుంది. శివాలయం ఎదురంగా నంది, భవానీ అమ్మవారు.
ఇక్కడికి దగ్గరలోనే శ్రీ కోటిలింగ హరిహర మహాక్షేత్రం కూడా ఉంది. ఇక్కడ భక్తులు శివలింగాలను ప్రతిష్ఠించవచ్చు.
భవానీ అమ్మవారు శివాలయంలో. శివాలయం temple. temple కి లెఫ్ట్ సైడ్ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారు. దుర్గ సదాశివ స్వామి వారు temple కి రైట్ సైడ్ ఉంటుంది.
ఈ ప్రదేశంలో కృష్ణానది ఉత్తర దిక్కున ప్రవహిస్తుంది. దీనిని ఉత్తర వాహిని అని పిలుస్తారు. కావున ఈ ప్రదేశానికి ఉత్తరకాశి అని పేరు కూడా ఉంది.
ముత్యాల శివాలయంలో శివుడు.
ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో నిర్మించబడింది. వర్షాకాలంలో ఆరు నెలల పాటు ప్రధాన ఆలయం నీటిలోనే ఉండేదని స్థానికులు చెబుతారు.
శివాలయం బయట ఇలా ఉంటుంది.
మహాశివరాత్రి మరియు కార్తీక మాసం ఇక్కడ ప్రధానంగా జరుపుకుంటారు. భక్తులు ఇక్కడ కృష్ణానదిలో పవిత్ర స్నానం చేసి దర్శించుకోవచ్చు. ముక్త్యాల గ్రామానికి వెళ్ళే దారిలో గ్రామానికి కొంచెం ముందు ఎడమ వైపున శ్రీ కోటిలింగాల ఆలయం కూడా ఉంది. ఈ ఆలయం సాధారణంగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలోని ముక్త్యాల రోడ్లో ఉంది. ఆలయ ప్రాంగణంలో ముక్తేశ్వర శ్రీ చక్ర సహిత భవానీ మాత మరియు చెన్నకేశవ స్వామి ఉపదేవాలయాలు కూడా ఉన్నాయి.
గుడి వెనకాల ఇలా ఉంటుంది. పురాతనమైన గుడి.
ఆంధ్రప్రదేశ్లోని ముక్త్యాల గ్రామంలో కృష్ణానది ఒడ్డున ఉంది. దీనిని సాధారణంగా ముత్యాల శివాలయం అని పిలుస్తారు. ఇది పురాతన ఆలయం మరియు భక్తులకు ప్రశాంతమైన ప్రదేశం.
స్వామివారి కళ్యాణ మండపం.
భక్తులు కృష్ణానదిలో పవిత్ర స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడి శివలింగం చంద్రునిచే స్వయంభువుగా తెల్లని రాయి లింగం ఉద్భవించిందని నమ్ముతారు. భక్తులు ఆలయ దర్శనానికి ముందు సమీపంలోని కృష్ణానదిలో పవిత్ర స్నానం ఆచరించవచ్చు. ఆలయ ప్రాంగణంలో శ్రీ చక్ర సహిత భవానీమాత మరియు చెన్నకేశవ స్వామి ఉప ఆలయాలు ఉన్నాయి. అభిషేకం, కుంకుమ పూజ వంటి పూజా కార్యక్రమ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఆలయం చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ముక్త్యాల గ్రామం కృష్ణానది ఒడ్డున ఉంది. ఇది జగ్గయ్యపేట పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
వచ్చిన భక్తులకి వసతి రూములు కూడా ఇక్కడ ఉన్నాయి, భక్తులు ఇబ్బంది పడకుండా.
శివాలయంలో వీధి ఇలా ఉంటుంది బయట నుంచి. శ్రీ కాలభైరవ స్వామివారు. నవగ్రహ మండపం.
నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.